నమస్తే, Tv49 News కి స్వాగతం. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించిన జనసేన చీఫ్ పవన్ కల్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అంతకుముందు విజయవాడలోని క్యాంప్ కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. బాధ్యతలు స్వీకరించిన పవన్ కల్యాణ్ ఆ తర్వాత పలు దస్త్రాలపై సంతకాలు చేశారు. ఉపాధి హామీ పథకానికి ఉద్యానవన పనులను అనుసంధానించే నిధులు మంజూరు దస్త్రం పైన, గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాల నిర్మాణ దస్త్రం పైన ఆయన తొలుత సంతకాలు చేశారు. తన వదిన సురేఖ ఇచ్చిన ఖరీదైన పెన్నుతోనే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కల్యాణ్ సంతకాలు చేశారు. పవన్ కల్యాణ్ కొన్ని రోజుల క్రితం హైదరాబాద్లోని చిరంజీవి ఇంటికి వచ్చినప్పుడు వదిన ఆయనకు ఖరీదైన పెన్నును బహుమతిగా ఇచ్చారు. జనసేనానికి పెన్నును గిఫ్ట్గా ఇచ్చిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇక ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన పవన్ కల్యాణ్ పలువురు మంత్రులు కలిసి అభినందనలు తెలిపారు. వీరిలో మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.